ఈ దినమనగా 8/10/2024 తేదీ రాజశ్రీ కర్నూలు డిఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మరియు కోడుమూరు సర్కిల్ సిఐ గారి ఉత్తర్వుల మేరకు చెరువుపల్లి గ్రామానికి చెందిన మిద్దె భూపతి రాముడు యొక్క పొలంలో అతను మాల హనుమంతు, సి.బెళగల్ గ్రామానికి చెందిన మాల హనుమంతు సహాయంతో ఈ గంజాయి మొక్కలకు సంబంధించిన విత్తనాలు తెప్పించుకొని ఈ ఇద్దరు కలిసి భూపతి రాముడి యొక్క పొలంలో మిరప పంటలో అక్కడక్కడ వీటి యొక్క చెట్లని వేసి, ఆ తర్వాత ఇప్పుడు ఒక చెట్లు పెరిగినందున వాటి యొక్క ఆకును వీరు సేకరించి ఈ రోజు ఈ యొక్క ఆకును బయటకు తీసుకెళ్లి ఎక్కడైనా అమ్ముకుందామని చెప్పేసి, హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ తీసుకెళ్లి అమ్ముకుందామని చెప్పేసి పొలం వద్ద రెడీగా పెట్టుకొని ఉండి రెండు సంచుల్లో పెట్టుకొని ఉండగా వారి ఇద్దరిని అరెస్ట్ చేసి మొత్తం రెండు సంచులలో ఉన్న 6.1kgల గంజాయి ఆకులను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత వీరిని అరెస్ట్ చేయడం జరిగింది. కేసు తదుపరి చర్య నిమిత్తము వీరిని రిమాండ్ పంపడం జరుగుతుంది.